Hi friends, like, comment, share, subscribe తప్పక చేయండి. ఈరోజు కరెంటుతో చేపలు పట్టడం ఎలా అనేది ఈ వీడియోలో మనం చూస్తున్నాం. ఇది ఇలా చేయడం అనేది చాలా తప్పు. ఎందుకంటే ఇది ప్రాణం పోయే ప్రమాదం ఉంది. ఆ కట్టెకు వారు మన కరెంటు వైర్ను చుట్టి ఆ వైర్ తీసుకొని కరెంటు తీగలకేస్తారు. ఆ కట్టె ఎక్కడైతే ఆ పొదలో ఇట్లా కుచ్చుతారో అక్కడ ఉన్న చేపలకు షాక్ వచ్చి అవి చనిపోతాయి. ఆ చనిపోయిన చేపల్ని వారు బకెట్లో వేసుకుంటున్నారు. కానీ ఇలా చేయడం అనేది చాలా తప్పు. ఇలా మనం కూడా ట్రై చేయకూడదు. ఎందుకంటే చాలామంది కూడా ప్రమాదంలో పడిపోయారు. కనుక ఇది ఎవరైనా వీడియో తీసి వాట్సాప్లో పెట్టినా, ఒకవేళ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినా వాళ్ళు వెంటనే వచ్చి అరెస్ట్ చేస్తారు. అనవసరంగా మనం జైలు పాలవుతాం. కనుక జాగ్రత్త, ఇలా చేయకుండా ఉండడం మనకు మంచిది. మీరు ఈ యొక్క వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే యూట్యూబ్ అనేది చాలామంది కూడా మొదలు పెడతారు ఏదో డబ్బులు సంపాదించాలని, కానీ అది వారి వల్ల కాదు. ఎందుకంటే 1000 సబ్స్క్రైబర్స్ ఉండాలి, 4000 అవర్స్ వాచ్ అవర్స్ ఉండాలి. మళ్ళీ వేరే వారి కంటెంట్ కానీ వేరే వారి మ్యూజిక్ కానీ మనం యూజ్ చేయకూడదు. ఒకవేళ చేస్తే మన ఛానల్ వెరిఫికేషన్లో ఫెయిల్ అయిపోతుంది, మనకు మనీ రావిగా. మన ఛానల్ ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే. కనుక ఇలా వీడియోస్ తీసి వీటికి మన వాయిస్ ఇవ్వాలి. ఇలాంటి వీడియోలే యూట్యూబ్ అనే వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. ఎందుకంటే ఇది ఓన్ వీడియో కాబట్టి. కనుక మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మనది మొన్ననే 4000 అవర్స్ 1000 సబ్స్క్రైబర్స్ దాటిపోయిండు. మన వెరిఫికేషన్ కూడా మానిటైజేషన్ కూడా మనకు అయిపోయింది. ఇప్పుడు మన ఐడి వెరిఫికేషన్ ఇంకా బ్యాంక్ అకౌంట్ మొత్తం అవన్నీ ఇవ్వాలి. మీరు సపోర్ట్ చేయండి. ఈ వీడియోని మళ్ళీ మళ్ళీ కూడా చూడండి. Okay friends, bye.